శ్రీరామదూతం శిరసా నమామి. బలుసుపాడులో స్వయంభూగా వెలసిన శ్రీ ప్రసన్నాంజనేయ స్వామివారి దేవస్థానంలో హనుమజ్జయంతి ఉత్సవాలను పురస్కరించుకొని 3 రోజుల పాటు త్రయాహ్నిక దీక్షతోటి ఎంతో వైభవపేతంగా ఉత్సవాలు నిర్వహిస్తున్నారు. ఇక్కడంతా మనకు కాషాయ రంగ రెపరెపలు, అలాగే భక్తుల రామనామ స్మరణతో ఈ ప్రాంతమంతా కూడా పునీతమైపోయింది.
అంతారామమయం ఈ జగమంతారామమయం.
ముందుగా గణపతి, శ్రీరామ, సీత, లక్ష్మణ, హనుమంత, హనుమంత మూలమంత్రం, అలాగే పవమానాన్ని స్మరిస్తూ సాగే ఆ మంత్ర జపంతో సాగే హోమం, అలాగే నారసింహ, సుదర్శన, నవగ్రహ, ఇలా మొత్తం 11 రకాల హోమాలు. వీటన్నిటిలో కల్లా విశేషం ఏంటంటే హనుమంతుని మంత్రంతో విప్పపూలతో విశేషంగా హోమం నిర్వహించారు. అగ్నిముఖావై దేవహ అని అంటూ ఉంటారు. అగ్నిముఖంగా ప్రతి ఒక్క దేవీ దేవతలకు కూడా వారు హవనం సమర్పిస్తూ వారికి ద్రవ్యాన్ని సమర్పించి వాళ్ళని సంతృప్తిపరిచారు. సో సకల దేవత అనుగ్రహం ప్రతి ఒక్కరికి కూడా లభించాలి అనే ఒక సత్సంకల్పంతో ఇక్కడ వీరు ఈ గ్రామంలో నిర్వహించిన ఈ కార్యక్రమం దిగ్విజయం కావాలని, అందరూ సుభిక్షంగా ఆనందంగా ఉండాలనే ఒక సంకల్పంతో కూడా ఈ ఉత్సవాలన్నీ కూడా చాలా విజయవంతంగా నిర్వహించారు. అలాగే ఇక్కడ ఈ గ్రామంలో స్వయంభూగా వెలసిన ప్రసన్నాంజనేయ స్వామి వారి దేవాలయానికి సంబంధించి ప్రత్యేకత ఏమిటి అని అంటే ఇక్కడ రాజగోపురం లేకపోవటం. మరొక విశేషం ఏంటంటే భక్తులందరూ కూడా స్వయంగా స్వామివారిని అతి సమీపం నుంచి దర్శించుకోవటం. స్వామివారిని ప్రతి ఒక్క భక్తులు కూడా తాకి నమస్కరించి స్వామివారి పాదాలను శరణు వేడుతూ వారి మనోభీష్టాలు నెరవేర్చుకుంటూ ఉంటారు. అలాగే ఇక్కడ ఈ గ్రామ ప్రజలే కాకుండా ఇక్కడ వ్యవసాయంలో పాల్గొంటున్న పశువులు కూడా వాటికి కూడా ఏవైనా రోగాలు వస్తే కూడా హనుమంతుడి చుట్టూ తిరిగితే చాలు ఎటువంటి మందు లేకుండా వారికి నయమైపోతాయి అన్నది కూడా ప్రతీతి. అసలు ముందుగా ఈ గ్రామంలో ఏంటంటే ముందుగా హనుమంతుడు వెలిసాడు, ఆ తర్వాత ఇక్కడ గ్రామం ఏర్పడింది అని కూడా చెప్తూ ఉంటారు. సో అనాది కాలంగా ఉన్న ఘనమైన చరిత్ర కలిగిన ప్రసన్నాంజనేయ స్వామివారి దేవస్థానంలో హనుమత్ జయంతి ఉత్సవాలు నేత్రానంద భరితంగా శ్రీ Datla Hanumanth Raju గారి సారథ్యంలో మూడో రోజు కార్యక్రమాలు చాలా వైభవంగా నిర్వహించనున్నారు. ఆ విశేషాలంటే ఇప్పుడు చూద్దాం.
శ్రీ ఆంజనేయం భజే వజ్రకాయం సదా రక్షగా కాపాడని నీ నామధేయం.
హనుమాన్ జయంతి ఉత్సవాల్లో మూడవ రోజు అంటే ఆఖరి రోజున ఊరి ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని కాంక్షిస్తూ శ్రీ దాట్ల హనుమంతరాజు దంపతులు వారు గణపతి పూజ హోమం కార్యక్రమాన్ని నిర్వహించారు. విఘ్నాలను తొలగించే విఘ్ననాయకుడు గణపతి. మానవులు ప్రారంభించే ప్రతి కార్యాల్లోనూ మొదటగా గణపతిని పూజించడం జరుగుతూ ఉంటుంది. జీవితంలో ఎదురయ్యే కష్టాలను, ప్రతికూల అంశాలను తొలగించడానికి వినాయకుడికి గణపతి హోమం నిర్వహిస్తారు. ఈ హోమానికి అష్టద్రవ్యాలు, రకాలు, దర్భ మొదలైనవి ఉపయోగించడం జరుగుతుంది. అంతేకాదు, ఎంతో పవిత్రంగా నియమ నిష్టలతో భక్తిభావంతో జరిపించే హోమం వల్ల ఆ దేవతల అనుగ్రహం కలిగి మనం అనుకున్న కార్యక్రమాలను నెరవేరుస్తూ ఉంటాయనేది ప్రతీతి. భక్తి శ్రద్ధలతో నిర్వహించిన హోమం పూర్తయిన తరువాత ఏర్పడే భస్మం మన నుదుటిపై ధరించడం వల్ల ఆధ్యాత్మికంగానే కాకుండా ఆరోగ్యపరంగా కూడా ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి.
आरती कीजे हनुमान लला की, दुष्ट दलन रघुनाथ कला की।
आरती कीजे हनुमान लला की, दुष्ट दलन रघुनाथ कला की।
जाके बल से गिरवर कापे, रोग दोष जाके निकट न झाके।
जाके बल से गिरवर कापे, रोग दोष जाके निकट न झाके।
अंजनी पुत्र महाबलदाई, संतन के ప్రభు సదా సహాయి।
आरती कीजे हनुमान लला की।
दे बीड़ा रघुनाथ पठा।
ఈ విధంగా హోమం కార్యక్రమాన్ని నిర్వహించి హనుమాన్ చాలీసా పుస్తకాన్ని గ్రామస్తులకు అందజేశారు శ్రీ దాట్ల హనుమంతరాజు గారు. అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. అన్ని దానాలకెల్లా అన్నదానం అతి ముఖ్యమైనది అని మనం వింటూనే ఉంటాం. అలాంటి ఈ అన్నదాన కార్యక్రమం శ్రీ దాట్ల హనుమంతరాజు గారి స్వహస్తాలతో ప్రారంభించారు. ఈ అన్నదాన కార్యక్రమంలో బలుసుపాడు గ్రామస్తులే కాకుండా చుట్టుపక్కల గ్రామస్తులు కూడా పాల్గొన్నారు.
శ్రీరామ నీ నామం ఎంతో రుచిరా, ఎంతో రుచి, ఎంతో రుచి, ఎంతో రుచిరా. ఓ రామ నీ నామం ఎంతో రుచిరా, ఎంతో రుచి, ఎంతో రుచి, ఎంతో రుచిరా.
మనతో పాటు హనుమత్ భక్తురాలు అలాగే గ్రామస్తురాలు శోభారాణి గారు ఉన్నారు. వారితో మాట్లాడి ఈ ఆలయ విశిష్టత అలాగే హనుమంతుడికి వారికి ఉన్న అనుబంధం ఏంటో వారి మాటలు తెలుసుకుందాం. నమస్తే అండి, చెప్పండి అమ్మా, ఇక్కడ ఈ హనుమంతుడు వైభవము, ఆ మహిమ విశేషాలు మీ మాటల్లో.
గత 52 సంవత్సరాల నుంచి స్వామివారికి హనుమత్ జయంతి కార్యక్రమాలు జరుపుకుంటున్నామండి. మా తాతగారైన దిట్టకవి శోభనాద్రాచార్యులు గారు, మా నాన్నగారు దిట్టకవి సుందరాచార్యులు గారు స్వామివారి సేవ చేసేవారు.
ఇప్పుడు మా భర్త గారైన వేదాల శ్రీనివాసాచార్యులు గారు ఇక్కడ గుడిలో అర్చకత్వం చేస్తున్నారండి. స్వామికి విశేషంగా అభిషేకాలు, ఆకుపూజలు కార్యక్రమాలు జరుగుతాయి. పరిసర గ్రామాల నుంచి, చుట్టుపక్కల నుంచి హైదరాబాదు, విజయవాడ, గుంటూరు భక్తులు బాగా వస్తుంటారండి. స్వామికి విశేషంగా పూజలు జరుగుతాయి. స్వామి దగ్గర మొక్కులు తీర్చుకునే వాళ్ళు సంతానం కొరకు, వివాహం కొరకు, దేని గురించి అయినా స్వామి దగ్గర మొక్కుకుంటే విశేషంగా జరుగుతుంది.
మాకు చిన్నప్పటి నుంచి అసలు గుళ్ళు అంటే తెలిసింది వాళ్ళ తాతగారి నుంచి, వాళ్ళ మామయ్య గారి నుంచి. మేము దాదాపు 25 ఏళ్ళ నుంచి ఈ హనుమజ్జయంతి చేస్తున్నాం. ఈ చుట్టుపక్కల ఎక్కడ చేసినట్టు నాకు ఏడా తగలదు, భోజనాలు పెడతాం. కానీ నాకు తెలిసినంత 25 ఏళ్ళు ఈ చుట్టుపక్కల ఎక్కడ అన్నం అనేది మేమే పెడతాము. మా పెద్దలు సుబ్బరాజు గారు, పెద్ద ఆయన హనుమంతరాజు గారు దీనికి మూలకారకుడు. మేము ఇక్కడ అంతా కలిసి చదువుకున్న కుర్రోళ్ళు కూడా అందరూ మాతోటి పాటే కలిసి వస్తున్నారు. కాబట్టి మేమేదో అదృష్టం బాగుంది, గుడికి ఇంకా బ్రహ్మాండంగా డెకరేషన్ చేశారు. అన్ని సౌకర్యాలు చేయటంలో వాళ్ళ తాతగారి తర్వాత వాళ్ళ అబ్బాయి కూడా బాగా చేస్తున్నారు.
దాదాపు 500 సంవత్సరాల ఘనమైన చరిత్ర కలిగిన భ్రమరాంబ సమేత రామలింగేశ్వర స్వామివారి దేవాలయానికి సంబంధించి ఎన్నో విశేషాలు ప్రచారంలో ఉన్నాయి. ఈ ఆలయాన్ని పూర్వము రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు గారు నిర్మించారు అని చెప్పి మనకు పురాణాల ద్వారా కూడా అవగతమవుతుంది. అంటే ఈ ఊరి ప్రజల్ని చెంచులు దారి కాసి దారి దోపిడీ దొంగల్లాగా వారి మానాన్ని, ప్రాణాన్ని, ధనాన్ని అంతా కూడా అపహరించి వారి నానా కష్టాలు పెట్టి ఎన్నో ఇబ్బందులకు గురి చేశారు. అయితే చెంచులు ఇలా చేయటం సరికాదు అని ఎన్నిసార్లు నచ్చచెప్పి చూసినా వారు వినలేదు. అదే రకంగా వ్యవహారం కొనసాగించటంతో ఇక వీరికి దండన తప్పదు అని భావించి అప్పుడు రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు గారు ఈ చెంచులందరినీ కూడా ఒకసారి భోజనానికి పిలిచి వారందరినీ కూడా ఒకసారి శిరశ్ఛేదన చేశారనమాట. ఆ తరువాత పండితుల సూచన మేరకు ఆ పాప ప్రక్షాళన నిమిత్తం మనకు కృష్ణానది ఇరువైపులా ఉన్న ప్రాంతం అంతా కూడా ఒక 108 దేవాలయాలు నిర్మించాలని చెప్పారు. అందులో భాగంగా ఇక్కడ ఈ శివాలయాన్ని పునర్నిర్మించారనమాట. అంటే ఎంతో చరిత్ర కలిగింది. ఇక్కడ స్వామివారిని దర్శించినంత మాత్రాన ఉన్న ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతాయి అన్నది కూడా ప్రతీతి. మరి ఇక్కడ ఈ దేవాలయానికి సంబంధించి 2017లో కూడా మళ్ళీ దీన్ని పునర్నిర్మాణం చేశారు. మరి ఈ ఆలయానికి సంబంధించిన మరిన్ని విశేషాలు ఈ ఆలయ ధర్మకర్తను అడిగి తెలుసుకుందాం, పదండి.
నమస్కారం అండి. నా పేరు మద్దినేని వెంకట నరసింహారావు అండి. మాది బలుసుపాడు గ్రామం. మాకు ఈ బలుసుపాడు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ భ్రమరాంబ సమేత రామలింగేశ్వర స్వామివారి దేవస్థానంలో మనం ఇప్పుడు ఉన్నామండి. ఈ గుడి చరిత్రగా మనం తెలుసుకోవాలనుకుంటే మా పూర్వీకులకు కూడా ఎవరికి తెలియని చరిత్ర అండి ఈ గుడిది. ఇది ఎప్పుడో ఈ అడవిలో ఈ మా ఊరు ఆంజనేయ స్వామి వారితో పాటు మా భ్రమరాంబ సమేత రామలింగేశ్వర స్వామి వారు కూడా ఇక్కడ ఉన్నారని, వారితో పాటు ఇద్దరికీ కూడా సమానంగా పూజలు జరుగుతున్నాయని మేము వింటుండేవారు అండి. అయితే మేము మా ఊహ తెలిసిన తర్వాత అప్పటికే గుడి కొంత శిథిలావస్థలోకి రావడం, కొంచెం పూజా కార్యక్రమాలు కూడా కొంచెం స్లో అవటం జరిగినాయండి. ఆ టైంలో మా పూజారి గారు నన్ను ఒకరోజు పిలిపించి కొంచెం నేను స్వామివారికి దగ్గరగా ఉంటానని తెలుసుకోవడం వల్ల ఈ గుడి ఎట్లా ఉంది, ఇక్కడ ఏదన్నా మరలా పునర్నిర్మాణంతో ఏదో ఒకటి చేద్దామని చెప్పని అడగడంతో మేము మరలా కూడా కళ్యాణం ఒకటి చేయాలని చెప్పని ప్రతి సంవత్సరం సంకల్పించుకొని 2003 సంవత్సరం నుండి ప్రారంభించామండి. ఇక అక్కడి నుంచి కూడా ప్రతి సంవత్సరం ఈ కళ్యాణం చేసుకుంటూ ముందుకెళ్తా ఈ 11 సంవత్సరాల తర్వాత ఈ గుళ్ళో అన్నదానం కూడా చేయాలనే సంకల్పంతో ముందుకెళ్తూ ఉండగా 2015లో గుడి పూర్తిగా శిథిలావస్థకు చేరటం వలన దీన్ని పునర్నిర్మించాలనేది సంకల్పించుకున్నాం సార్. ఆ రోజుతోటి గ్రామ సమక్షంలో అందరితోటి పెద్దలతోటి గ్రామం వారు అందరం కూడా కలిసి కూర్చొని మాట్లాడుకొని 2015న గుడిని పూర్తిగా తీసివేసుకొని ఆ స్వామివార్లకి ఒక చిన్న మళ్ళా వారికి నిత్యం పూజలు చేసుకునే విధంగా నిర్మించుకొని అక్కడ నుండి ఈ గుడిని పునర్నిర్మించుకున్నామండి.
నమస్తే అండి. మాది పల్నాడు జిల్లా బలుసుపాడు గ్రామము, పెదకూరుపాడు మండలము. మా గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ భ్రమరాంబిక రామలింగేశ్వర స్వామివారి దేవస్థానము. ఈ దేవస్థానానికి ఘన చరిత్ర అనేది ఉన్నది. నమ్మిన వారికి కొంగు బంగారమై, సంతానం లేని వారికి సంతానం ఇస్తూ, అలాగనే అంతకుముందు ఆలయంలో అమ్మవారు ఉండేది కాదండి, ఆమె మామూలుగా ఉండేదే కానీ ప్రతిష్టగా చేయించబడి ఉండలేదు. ఎందుకో కారణం తెలియలేదు. కానీ తర్వాత మన నిర్మాణం జరిగినప్పుడు ప్రతిష్టా మహోత్సవంలో శ్రీ భ్రమరాంబిక అమ్మవారిని చక్కగా ఆలయంలో ప్రధాన దేవతగా నిలబడి ఉన్నదన్నమాట. ఇవాళ స్వామివారు అనుకుంటాం మనం, కానీ అమ్మ దయలేంది ఏమీ లేదన్నట్లుగా ఆ యొక్క భ్రమరాంబిక అమ్మవారు ప్రధాన దేవతగా కనిపిస్తూ ఉన్నది. ఆమె కూడా కొంతమంది మా వాళ్ళు పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, మధ్యరాత్రి వేళ అమ్మవారు తిరుగుతూ ఉంటుంది, గల్లు గల్లున శబ్దాలతోటి ఆ చవడులతోటి తిరుగుతూ ఉంటుందని చెప్పేసి చెప్పేవాళ్ళు పెద్దవాళ్ళు. అలాంటి మహిమ గల దేవాలయం బలుసుపాడులో శ్రీ భ్రమరాంబిక రామలింగేశ్వర వారి దేవస్థానము.
ప్రస్తుతం మనం బల్స్పాడు గ్రామంలోని శ్రీ లక్ష్మీ గణపతి స్వామివారి దేవస్థానంలో ఉన్నాం. ఇక్కడ ఈ గ్రామ ప్రజల విఘ్నాలను తొలగించి వారి ప్రతి కార్యాన్ని విజయవంతం చేయడంతో పాటుగా వారికి లక్ష్మిని కూడా అనుగ్రహించే స్వామి గణపతి క్షిప్రప్రసాదిగా ఇక్కడ కొలువై ఉన్నాడు. ఇక్కడ ఈ స్వామివారిని గ్రామస్తులంతా కూడా విశేషంగా ఆరాధిస్తూ వారి కోరిన కోరికలను నెరవేర్చుకుంటున్నారు. మరి ఈ ఆలయానికి సంబంధించిన మరిన్ని విశేషాలు ఇక్కడ ఈ ఆలయ ప్రధాన అర్చకులను అడిగి వారి మాటలు తెలుసుకుందాం. ఈ ఆలయానికి సంబంధించిన ప్రాధాన్యత, విశేషాలు, అలాగే ఎలాంటి ఉత్సవాలు నిర్వహిస్తారో మీ మాటల్లో.
నమస్కారం అండి. మా నాన్నగారి పేరు నుదురుపాటి సాయిబాబు శర్మ గారు. నా పేరు మణికంఠ శర్మ. అన్నయ్య గారు నుదురుపాటి కార్తీక్ శర్మ గారు విజయవాడ దేవస్థాన అర్చకులుగా చేస్తున్నారు. అలాగే మన గ్రామంలో వెంచేసి ఉన్నటువంటి శ్రీ లక్ష్మీ గణపతి స్వామివారిని 2004 క్రిత పూర్వంలో గ్రామంలో పాడి పంటలు సరిగ్గా వృద్ధి లేకపోవడంతో సిద్ధాంతి గారి ఆజ్ఞ మేరకు గ్రామంలో లక్ష్మీ గణపతి గుడి ఎవరైతే నిర్మించుకుంటారో ఆ గ్రామంలో పాడి పంటలు సుభిక్షంగా ఉంటాయి. అలాగే గ్రామం అంతా కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో నెలకొల్పుతుంది అని చెప్పేసి చెప్పుకోవడం జరిగింది. 2004 సంవత్సరంలో గ్రామస్తుల సహాయ సహకారాలతో లక్ష్మీ గణపతి స్వామి వారి యొక్క దేవాలయాన్ని నిర్మించుకోవడం జరిగింది. ఆ రోజు నుంచి కూడా ప్రతినిత్యము స్వామివారికి ధూపదీప నైవేద్యాలు, అర్చనాది కార్యక్రమాలు, వినాయక చవితి రోజున పాంచాహ్నిక దీక్షతో అత్యంత వైభవోపేతంగా కార్యక్రమాలు నిర్వహించుకొని ప్రతిరోజు కూడా అలంకారాలు నిర్వహించుకొని అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క వినాయక చవితి రోజున ముందుగా ఈ గణపతిని ప్రార్థన చేసుకొని గణపతి పూజ ప్రారంభం చేసుకొని ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క గ్రామంలో ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉన్నారని చెప్పేసి చెప్పుకోవడం జరిగింది.
వీక్షించారు కదండి ఇప్పటి వరకు బలుసుపాడులో స్వయంభూగా వెలసిన శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి వారి హనుమత్ జయంతి వేడుకలు. మరి ఆ అంజనీ సుతుని కృపా కరుణా కటాక్ష వీక్షణాలు అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ జై శ్రీరామ్.